ఓం శ్రీమాత్రే నమః. సంభవామి యుగే యుగే అంటూ నవదుర్గల ఆ నవశక్తుల అవతార ప్రాభవాల శరన్నవరాత్రి వైభవాలు వాడవాడలా జరుగుతూ అన్ని శక్తిపీఠాల్లోనూ దివ్య శైవ క్షేత్రాల్లో విశిష్టంగా ఈ ఆరాధనోత్సవాలు అద్భుత భక్తి సాధన అనిర్వచనీయాలని చెప్పచ్చు. ఈ శరన్నవరాత్రుల తొమ్మిదో రోజు అమ్మవారు యాదేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత అంటూ ఈరోజు ఇంద్రకీలాద్రిపై కనకదుర్గా శక్తి సింహవాహినిగా దుర్గాదేవిగా చాలా విశిష్టంగా మనకి దర్శనమిచ్చేటువంటి ఒక విశిష్టం. అలాగే శక్తిపీఠమైనటువంటి ఆ శ్రీశైలంలో భ్రమరాంబగాదేవి, ఆ భ్రమరాంబాదేవి సిద్ధిదాత్రిగా, ఆ సిద్ధిదాత్రి మోక్షసిద్ధికి చాలా విశిష్టమైనటువంటి ప్రసిద్ధురాలు. ఈ నవరాత్రి మహా విశిష్టంగా శక్తి రూపం దుర్గామాత నమోస్తుతే వరదే పరాశక్తి నమోస్తుతే అంటూ ఆ వాసనాత్రయాలను జయించేటువంటి ఒక దివ్యశక్తి ఓం హ్రీం హైం శ్రీం దుమ్ దుర్గాయ నమః అంటూ బ్రహ్మ విద్య అయినటువంటి ఆ బ్రహ్మణి శ్రీ దుర్గామాతని శుభంకరిగా, మంగళకరిగా, సిద్ధిదాత్రిగా కొలవడం సర్వసిద్ధి సంపత్కరమే. అటువంటి సర్వసిద్ధి సంపత్కరైనటువంటి ఆ సర్వేశ్వరి నీ విశ్వాసంతో కృషితోటి ఆశలకు లక్ష్య మార్గదర్శనం చేయడానికి విశిష్టంగా చేసేటువంటిది. ముఖ్యంగా ఈ అష్టమి, ఆశ్వీజ అష్టమి సర్వరూపే సర్వేసి సర్వశక్తి సమన్వితే అంటూ అమ్మలగన్నయమ్మ మాయమ్మ దుర్గమ్మ అంటూ ఆ దుర్గమ్మని శార్దూల వాహినిగా దశపాపహర ఆ దసరాకి విశిష్టమైనటువంటి శక్తి ఇచ్చేటువంటి దయామూర్తిగా, కరుణాశక్తిగా ఆశయ సిద్ధితోటి భక్తి శ్రద్ధతోటి కొలిస్తే అందరినీ కరుణించేటువంటి సిద్ధిదాత్రి. ఆమె విజయాన్ని సిద్ధింపజేసే శక్తిశాలిగానే కాదు, అష్టసిద్ధులను సిద్ధింపజేసేటువంటి సిద్ధిదాత్రి అని బ్రహ్మ వైవర్త పురాణం చాలా విశిష్టంగా చెప్తుంది. పద్దెనిమిది సిద్ధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమ్మ దయతోటే వస్తాయి కనుకనే అమ్మలగన్న ఎమ్మ ముగురమ్మల మూలపుటమ్మ అంటూ సర్వదేవతా సారంగా ఆదిశక్తి పరాశక్తిగా ఆ త్రిశక్తి రూపిణైనటువంటి త్రికరణ శక్తిగా ఆ శక్తిని కొలిస్తే లలిత అర్ధనారీశ్వరి సిద్ధిధాత్రీదేవి రక్షించు మాంపాహి మాంపాహి అంటే ఆ దుర్గాష్టమి చాలా విశిష్టంగా అందరికీ కూడా మహానవమికి విజయదశమికి ఈ మూడు రోజుల ముచ్చటైనటువంటి ఒక మేలిమైనటువంటి ఒక మహత్తర సాధన, దేవీ ఆరాధన భక్తి శ్రద్ధలకు విశిష్టమైనటువంటి వేదికగా నమస్తస్తై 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 నమో నమః అంటూ అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లుగానే మనకి ఆ విధంగా అమ్మవారిని దయ కోసం ముందుకు నడిపించేటువంటిది. కనుక పూర్ణత్వమైనటువంటి ఆ విశిష్టన మన ఆలోచనలోనే స్పష్టత ఉంటే విశ్వాసంగా కృషితోటి మన యొక్క ప్రయత్నాలన్నింటినీ ప్రగతి సోపానం చేసేటువంటి ఆచరణలోనూ ఖచ్చితత్వాన్ని నిలుపుకునేటువంటి మనోశక్తిని అందించేటువంటిది. కనుకనే దేవి సర్వస్వతంత్రాలు. అందరి దేవతలు ఎవరి యొక్క విధి నిర్వహణ వారిదైతే అన్ని విధులకి ఆ సర్వసంపత్కరిగా సిద్ధిదాత్రి కనుకనే ఈ జగన్మాత వాక్కుకు అధిపతే, ప్రియ భాషణకు అలాగే కార్యాచరణకు విశిష్టమైంది. కనుకని ఆ అమ్మ తల్లి మనస్సు పరిశుభ్రత కల్మషాలకు అతీతంగా గుండె నిండా అమ్మ భక్తి ఎప్పుడు కూడా ఆ మాతృత్వ ప్రేమ శక్తిని చూపిస్తుంది. కనుక ఆ శాంకరి పరిపూర్ణత అందరికీ కూడా నిత్యానందం స స్వరూపు అయినటువంటి సర్వకా తపోశక్తిగా ఆ ఉషస్సు అందరికీ ఏకాగ్రత శక్తిగా నిలిచేటువంటి అమ్మ యొక్క అనుగ్రహం అందరినీ కూడా ఆయురారోగ్యాలతో ముందుకు నడిపించాలటువంటి దానికి కనుక ఆ దుర్గామాతను అలాగే సిద్ధిదాత్రిని కొలుస్తూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.